సార్ ఇంకో క్వశ్చన్ ఒకటి, మీరు బీఎస్పీలో ఉన్నప్పుడు ఢిల్లీ మద్యం పాలసీ సంబంధించి కేసులో కవితమ్మను అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మీరు మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత ఆ ఊస ఎత్తట్లేదు, అంటే దానికి సంబంధించి మొత్తం పక్కన దీనిపై
నేను అది తప్పని అంటున్నాండి. నేను ఏమంటున్నాను, కలిసి వచ్చిన
పైగా మీరు వెళ్ళి కలిసి వచ్చారు.
ములాఖత్ ఢిల్లీ.
నేను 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 చెప్పాలనుకున్నది ఏంటంటే, మంచి ప్రశ్న. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, కవిత గారి అరెస్ట్ అప్రజాస్వామికం అని చెప్పిన నేను. ఎందుకంటే మీరు ఆమె దగ్గర ఒక్క పైసా రికవర్ చేయలేదు, రైట్? ఇదంతా కూడా కేవలం ఊహాజనితమైన సమాచారం మీదనే చేస్తున్నారు. మూడవది, వీటు ఇవన్నీ కూడా అప్రూవర్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ బేస్ మీద చేస్తున్నారు. మరి ఆమెను గత వంద రోజుల నుంచి నూట ఇరవై నూట ముప్పై రోజుల నుంచి జైల్లో పెట్టిండ్రు. అరవింద్ కేజ్ ఒక్క నిమిషం, అరవింద్ కేజ్రీవాల్ గారిని పెట్టిండ్రు.
మరి అప్పుడు అరెస్ట్ చేయమని చెప్పి.
తర్వాత మూడవది ఈ మనీష్ సిసోడియా గారిని పెట్టిండ్రు. సో దానివల్ల దానివల్ల ఆమె ఈరోజు జైలు ఉన్నారు. కానీ ఇలా శరత్ చంద్రారెడ్డి, రైట్, తర్వాత మిగతా వాళ్ళను బయటికి తీసుకొచ్చిండ్రు. బయటికి తీసుకొచ్చి వాళ్ళతోని ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వందల యాభై ఐదు అరవై కోట్ల రూపాయలు బీజేపీ తీసుకున్నది. సో ఈ విధమైన పరిస్థితి ఉన్నది. నేను ఢిల్లీలో పోయి వారిని కలిసినప్పుడు కూడా వారు ఇదే అన్నారు, నాతో రకరకాల పేర్లు చెప్పించాలని భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తున్నదని తిహార్ జైలు వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేను బయటకు వచ్చిన తర్వాత కూడా పిఎంఎల్ అంటే prevention of money laundering act ఏదైతే ఉందో అది తప్పుగా కవిత గారి మీద ప్రయోగించారు. అరవింద్ కేజ్రీవాల్ గారి మీద కూడా అదే ప్రయోగించారు. ఒక పాలసీ, ఒక ప్రభుత్వం అనేది ఒక పాలసీ తీసుకొస్తే ఆ పాలసీ ఆ పాలసీ అనేది ప్రభుత్వం యొక్క ప్రిరాగేటివ్, అంతే తప్ప ప్రిరాగేటివ్ అంటే వాళ్ళ అధికారంలోకి వచ్చింది ఆ పాలసీలు తీసుకురావడం కోసం. ఆ ప్రిరాగేటివ్ను మీరు దాన్ని క్రైమ్గా చిత్రీకరించి వారిని అరెస్ట్ చేయడం తప్పు. రెండోది, మార్చి పదిహేనో తారీఖు నాడు వారిని అరెస్ట్ చేయడం అనేది అదొక రాజకీయ కక్షతోనే చేసింది తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి నేను స్టేట్మెంట్ ఇచ్చిన. అది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి, రాజకీయ దురుద్దేశంతో జరగకూడదని మాత్రమే నేను చెప్పిన. అదే నేను చెప్పాలనుకున్నాను.
సార్ ప్రవీణ్ సార్ ఐఏఎస్ అయినారు, ఐపీఎస్ అయినారు, పొలిటికల్ లీడర్ అయినారు. నా పేరు కూడా ప్రవీణే సార్. నేను ఐఏఎస్ కాలేను ఇప్పుడు, అండ్ ఐపీఎస్ కూడా కాలేను. నాలాంటి ప్రవీణ్లు చాలామంది ఉంటారు. రాజకీయాల్లోకి రాగలరా? వస్తే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? వాళ్ళు రాణించగలుగుతారా ఈ ధన రాజకీయాల్లో?
బరాబర్ రావాలి, బరాబర్ రావాలి అంటే ప్రవీణులే కాదు, అందరూ రావాలి. నిరుద్యోగుల్లో నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి. డబ్బుల కోసం చూడొద్దు. నేను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గౌడ్ గారి జన్మస్థానమైన ఖిలాషాపూర్ నుంచి నా యాత్ర స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర కేవలం లక్ష రూపాయలు ఉన్నాయి.
యాత్ర స్టార్ట్ చేశారు.
మూడు ఎప్పుడైతే స్టేషన్ గన్పూర్ మండలం దాటినామో, లింగాల గన్పూర్ పోయినామో డబ్బులు అయిపోయినాయి. సో నేను అడుక్కోవడానికి కూడా సిద్ధమైన, ఓపెన్ చెప్తున్నా మీకు, నేను డబ్బులు లేవు, అడుక్కోవడానికి బిచ్చం ఎత్తైనా నేను యాత్ర మొదలు పెడదాం అనుకున్నా. జాఫర్గఢ్ పోయినాం. జాఫర్గఢ్ పోయిన తర్వాత చాలామంది ఓగ్లాపూర్ అనే గ్రామం అయిన తర్వాత సార్ దగ్గర డబ్బులు లేవంట, ఏం చేద్దామంటే మరి ఏం చేద్దామంటే నేను అడుక్కుంటా పోయని చెప్పి. అప్పుడు అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ అరే రాను రా అని చెప్పేసి కూరగాయలు తీసుకొచ్చిండ్రు, సూర్యాపేట నుంచి కొంతమంది మిత్రులు బియ్యం బస్తాలు పంపించిండ్రు, అట్లా రకరకాల సహాయాలు అందినాయి. అట్లా మూడు వందల యాభై రోజులు చేసిన. కానీ ఇవాళ ఆ విధంగా ప్రస్థానం చేసినందుకే కదా నాకు అంత అంతో కొంత పేరు వచ్చింది, అంటే I mean ఒక స్థానం వచ్చింది తెలంగాణ ప్రజల లోపల. నేనేమంటున్నా అంటే డబ్బుల కోసం రాజకీయాల్లో రావాలనుకున్న వాళ్ళు దయచేసి నేను చేతులు జోడించి చెప్తున్నా, డబ్బుల కోసం చూడకండి, డబ్బులు వస్తాయి, కానీ ముందు నీ నియత్ సాఫ్ ఉండాలి. అంటే నీ గుండెలో ఎవరి ప్రయోజనాల కోసం నువ్వు వస్తున్నావు, ఎవరి ఏ వర్గ పక్షపాతిగా బతకాలనుకుంటున్నావు రాజకీయాల్లో, ఏ వర్గాన్ని ఏ ప్రాంతాన్ని సమూలంగా మార్చాలనుకుంటున్నావు అనే దాని మీద క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా రాజకీయాల్లోకి వస్తే కొట్టుకొని పోతావు. క్లారిటీ ఉంటే ఆ క్లారిటీ నిన్ను బతికిస్తే అదే నిన్ను ముందరికి నడిపిస్తుంది. డబ్బులు వాళ్ళు ప్రజలు వాళ్ళంతరికి వాళ్ళు డబ్బులు వేసుకొని కూడా నిన్ను ముందరికి తీసుకుపోతారు. ఊర్లలో డబ్బులు లేకుండా ఎంతమంది సర్పంచులు కాలే, ఎస్సీలు ఎస్టీలు జనరల్ స్థానాలు కూడా సర్పంచ్లు అయ్యారు. మహిళలు ఎంతమంది కూడా మొండిగా పోరాడి సర్పంచ్లు అయితే వాళ్ళ భర్తల నుంచి అంత కోఆపరేషన్ లేకపోయినప్పటికీ కూడా సర్పంచ్లు అవుతా ఉన్నారు. సో అందుకొరకు రాజకీయాలు అంత రొంపి అని అంటున్నారు, రొంపి కాదు, రాజకీయాలు డెఫినెట్గా చేయాలి. మరి రాజకీయాలే కదా ఇవాళ బడ్జెట్లను ఛానలైజ్ చేసేది, ఇవాళ బడ్జెట్ను ప్రవేశపెట్టేది రాజకీయాలే కదా. అందుకొరకు ఆ బడ్జెట్ చదువుకున్న వాళ్ళ చేతిలో ఉంటే ఒకలాగా ఉంటుంది, నియత్తు సాఫున్న వాళ్ళ చేతిలో మంచి స్పష్టమైన లక్ష్యం ఉండే చేతిలో వాళ్ళు ఉంటే ఇంకోలాగా ఉంటుంది, డబ్బులు దోచుకోవాలనుకుంటే ఇంకొకలాగా ఉంటుంది. అందుకొరకు రావాలి రాజకీయాల్లోకి తప్పకుండా యువకులు రావాలి.
సో ప్రవీణ్
So I welcome it.
Sir, మీరు అధికార అధికారి నుంచి రాజకీయ నాయకు రాజకీయాల్లోకి వచ్చారు. మీరు పూర్తి స్థాయి రాజకీయాల్లోకి మారిపోయారా? ఒక రాజకీయ political hundred percent political leader అయ్యారా?
Time పడుతుంది,
అంటే నా నా దానికి కంటిన్యూషన్ ఒక క్వశ్చన్, మీరు అయ్యారా కాలేదా అని.
అవుతున్నాను
సో అవుతున్నారు కాబట్టి మీరు బౌద్ధిజాన్ని ఫాలో అవుతారు.
నేను, అన్ని ఇజాలను follow అవుతాను, అన్ని మంచి మంచి లేదు, నేను అన్ని ఇజాలను ఫాలో అవుతాను.
I mean I mean అంటే నాకు తెలిసినంతలో
నేను అన్ని
అండ్ అండ్ అంబేద్కర్ వాదం గురించి చర్చిస్తారు, బహుజనవాదాన్ని బలంగా మోస్తారు, ఇప్పుడు తెలంగాణ వాదంలో ఉన్నారు. అంటే రేపు భవిష్యత్తులో ఆర్ఎస్ ప్రవీణ్ సార్లు ఇంకా ఎన్ని వాదాలు చూడొచ్చు, ఇంకా ఉన్నాయా వాదాలు?
మానవతావాదం, అన్ని వాదాలు అన్ని వాదాలు రావాలి.
సార్
వాదాలు అన్నీ కూడా ఏదో ఒక సమాజాన్ని మార్చడం కోసం వస్తాయి. మంచి ఏ వాదంలో ఉన్నా తీసుకుంటాను నేను, అంతే.
సార్ ఆ, సాధారణంగా రాజకీయ నాయకులు ఎలక్షన్స్ వరకే ప్రజల్లో ఉంటారు. ఎలక్షన్స్ అయిపోయిందంటే వాళ్ళ బిజినెస్ చూసుకుంటారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అవుతారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా అలాగే ఉంటున్నారా, ప్రజల్లోకి వెళ్తున్నారా? వెళ్తే ఏ విధంగా వెళ్తున్నారు ప్రజల్లోకి?
లేదు, నేను నేను రేపు సిర్పూర్ పోతున్నా.
బిజినెస్లు ఏం లేవా మీకు అనేది?
లేదు, నా ప్రజలకు సేవ చేయడమే నా బిజినెస్.
నాకు పెన్షన్ వస్తుంది, అదే నా బిజినెస్ అంతే. నేను డబ్బుల గురించి ఈనాడు బాధపడలేదు, ఆనాడు బాధపడలేదు. ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ చేస్తే ప్రజలే వాళ్ళ నాయకుని ఎట్లా పోషించుకోవాలని ప్రజలు నిర్ణయించుకుంటారు. నాకు అట్లాంటి కాకపోతే నాకు ఒక ప్యాషన్ ఏముందంటే ఈ పేద వర్గాలు నిరంతరం ఆ జాబ్ల గురించి వస్తుంటారు.
అవును.
సార్ నాకు అవుట్సోర్సింగ్ ఇప్పించండి, నాకు అది ఇప్పించండి, నాకు ఆఫీస్లో చెప్పండి సార్, ఆ సెక్యూరిటీ గార్డ్ ఇప్పించండి అంటారు. చూస్తేనేమో విపరీతమైన టాలెంట్ ఉంటుంది, కానీ ఆలోచనలు ఏమో ఎప్పుడూ తక్కువగా ఉంటాయి. సో అలాంటి ప్రజలందరినీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ చేయాలని ఒక డ్రీమ్ ఉంది. అందుకొరకు బిజినెస్ మెన్లను తయారు చేయాలి, బిజినెస్ ఉమెన్లను తయారు చేయాలనే ఒక డ్రీమ్ అయితే నాకు ఉంది. అది రాబోయే రోజులు ఇంకా బలంగా అవుతుందని అనుకుంటున్నాను.
మీరు గతంలో కోటీశ్వరులను చేస్తా ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడారు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు నేను బహుజన్ సమాజ్ పార్టీ ఉన్నప్పుడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నేను మూడు గంటల సేపు నా మేనిఫెస్టో, బహుజన మేనిఫెస్టో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను.
అవును. అవును. హ్మ్.
అందులో మొట్టమొదట నేనేం చెప్పిన, సావిత్రిబాయి పూలే సహకార సంఘాలన్న, మహిళలందరూ కూడా సహకార సంఘాలు బట్టి ప్రభుత్వంలో కాంట్రాక్ట్లను కూడా కులాల నిష్పత్తిగా పంచాలన్న.
హ్మ్. హ్మ్.
మరి ఆ కులాల నుంచి కూడా కాంట్రాక్టర్లు ఉండాలి కదా.
అంటే ప్రైవేట్ దాంట్లో కూడా రిజర్వేషన్ లెక్క.
హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కావాలి.
హ్మ్.
వాళ్ళకి రాయితీలు వస్తలేవా?
హ్మ్.
కరెంటు రాయితీ, భూమి రాయితీ, లీజుకి ఇస్తున్నారు ఫ్రీగా, నీళ్లు రాయితీతో వస్తున్నాయి, ఇవన్నీ రాయితీలు వస్తున్నాయి, ట్యాక్సుల నుంచి ఎగ్జామ్షన్ వస్తున్నది, క్యాప్చర్డ్ మార్కెట్ ఇస్తున్నారు వాళ్ళకు.
హ్మ్.
ప్రభుత్వం నుంచి రాయితీలు ఇస్తున్నప్పుడు మరి ప్రభుత్వాన్ని నిలబెడుతున్నది ఎవరు? ఈ బహుజన వర్గాల ప్రజలేగా. వాళ్ళకు కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఎందుకు ఉండకూడదు? అదే కదా మీకు చెప్పింది, మిలియనీర్లలో ఎనభై రెండు శాతం మంది అగ్రవర్ణాలే ఉన్నారు ఈ దేశంలో.
అవును.
మరి ఎప్పుడైతారు వీళ్ళు? పేదోళ్ళు ఎప్పుడైతారు? మహిళలు ఎప్పుడైతారు?
హ్మ్.
సో అందుకొరకు తప్పకుండా నేను ట్రాన్స్జెండర్లో కూడా బీఎస్పీలో టికెట్ ఇచ్చాను.
అవును. ఇచ్చారు.
అంటే what I'm trying to say, so you know భిక్షాటన చేసే కొన్ని సామాజిక వర్గాల నుంచి కూడా తీసుకొచ్చి మరి ఎమ్మెల్యేల టికెట్లు నేను ఇచ్చాను.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఈ సంపద అనేది అన్ని వర్గాలకు పోవాలనే ఒక